Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో జంతికల్ని అప్పటికప్పుడు క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు మినప్పప్పు ఉంటే సరిపోతుంది. ఎలాంటి పప్పులు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. శనగపప్పు కూడా అవసరం లేకుండా ఇలా మినప్పప్పుతో క్రిస్పీగా కరకరలాడే జంతికలు చేసుకోండి. ఇవి ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టచ్చు. ఇవి మనకి చాలా డేస్ వరకు స్టోర్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 కప్పు మినప్పప్పు తీసుకొని 2-3 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత మినప్పప్పును వాటర్ వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత కుక్కర్లో వేసుకొని ఇందులోనే 1 గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికించకూడదు, ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం పప్పుని నానబెట్టాం కాబట్టి ఒక 2 విజిల్స్ వస్తే మనకి పప్పు తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు విజిల్స్ తీసేసి 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూస్తే చూడండి, మనకి ఇలా స్పూన్తో కనుక పప్పు తీసి ఇలా మెదిపి చూస్తే మనకి పప్పు అనేది చక్కగా మెత్తగా అయి ఉంటుంది చూడండి. ఇప్పుడు దీన్ని మనం ఒక పప్పు రుద్దతో కానీ పొటాటో మాషర్ ఉంటుంది కదా, మాష్ చేసుకునే దాంతో కూడా మాష్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మెత్తగా ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు అలా కావాలంటే అలా చేసుకోండి, లేదంటే ఇలా మనకి మిక్సీలో వేస్తే మొత్తం పప్పు ఎక్కడ కనిపించకుండా మెత్తగా ప్యూరీ లాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన పప్పును కూడా మనం గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి కరెక్ట్ 3 కప్పుల బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. బియ్యపిండి అనేది మనం ఎక్కువగానే తీసుకోవాలి, లేదంటే మనకి కారపూస వేసేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే 3 కప్పుల బియ్యపిండి జల్లించి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, ఇందులోనే వాము, ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెను హీట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యి అయినా బటర్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కూడా వేసుకొని ఇప్పుడు పిండిని ఒకసారి స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనం మినప్పప్పు వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత హ్యాండ్తో పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏం అవసరం లేదండి, మనం ఉడికిచ్చిన పిండితోటి ఈ పిండి మొత్తం కలిసిపోతుంది. ఇలా పిండిని ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి జంతికలు అంత బాగా వస్తాయి. ఇప్పుడు పిండిని ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. పిండి మనకి లూజ్ ఉండకూడదండి. చపాతీ పిండి ఎలా ఉంటుందో చపాతీ పిండి లాగానే మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ లూజ్ ఉన్నా కూడా మనకి జంతికలు ఆయిల్లో వేసినప్పుడు ఇచ్చుకపోతాయి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని ఇలా తీసుకుంటూ ఇప్పుడు మన కారపూస పావులు తీసుకొని, నేనైతే కొంచెం సన్నగా ఉన్న బిళ్ళనే తీసుకుంటున్నాను. మీరు కొంచెం దొడ్డుగా ఉన్న బిళ్ళ తీసుకుంటే కూడా జంతికలు చాలా బాగుంటాయి. నేను కొంచెం సన్న పీ తీసుకుంటున్నాను, హోల్స్ సన్నగా ఉన్నాయి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పావులకి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇందులో కొంచెం పిండి ముద్దని పెట్టి ఇప్పుడు నేనైతే ఒక చిల్లుల గరిటె పైన అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ పైన వేసుకొని కూడా తీసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. నేను కొంచెం అయితే పలచగానే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మందంగా ఒక 2-3 చుట్లు చుట్టుకోవచ్చు. నేనైతే ఒకటే చుట్టిలా చుట్టుకొని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేసుకొని 2 సైడ్స్ తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి తొందరగానే కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి వీటిని మనం వెంటనే తీసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. అన్నీ ఇదే విధంగా వేసుకొని 2 సైడ్స్ తిప్పుకొని ఫ్రై చేసుకోండి. మనకి పిండి కనుక లూజ్ కలుపుకున్నట్లయితే ఇవి మనకి ఆయిల్లో వేసిన వెంటనే ఇచ్చుకపోతాయి. అందుకనే ఒక కప్పు మినప్పప్పుకి కరెక్ట్ 3 కప్పుల బియ్యం పిండి అయితే తీసుకోవాలి. అప్పుడే మనకి జంతికలు చక్కగా వస్తాయి. మీకు గనక మందంగా కావాలనుకుంటే మందంగా కూడా చేసుకోవచ్చు. దొడ్డు కావాలంటే కూడా మీరు వేరే బిళ్ళ వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూడండి, మనకి జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. నేను అన్నీ ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకొని అయితే ఇలా సర్వ్ చేసుకున్నాను. వీటిని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా డేస్ వరకు స్టోర్ ఉంటాయి. క్రిస్పీగా కరకరలాడుతూ అప్పటికప్పుడు ఒక కప్పు మినపప్పు ఉంటే మనం కుక్కర్లో వేసుకొని ఉడికించుకొని ఇలా జంతికలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.